నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. ఇక అసలు ముచ్చటేందో ఇక తెలవాలి మనకి. ఏంటంటే revanthreddy పేరు మర్చిపోయినందుకే ఒక మన తెలంగాణ కాదు మన భారతదేశం ఐకాన్ స్టార్ అయిన అల్లు అర్జున్ని ఒక నెల రోజుల పాటు సుక్కలు చూపెట్టిండు. అట్లాంటిది ఈ రోజు మళ్ళీ revanthreddy పేరు మర్చిపోయిండు. ఓ అంకమ్మ, ఇది ఎక్కడ కదరా నాయన అనుకున్నా. ఇక చూద్దాం ముచ్చట చూద్దాం. ఇక ముఖ్యమంత్రి పేరు మళ్ళీ మర్చిపోయిర్రు. తెలుగు తెలుగు సామఖ్య సభలో పేరు మర్చిపోయిన వ్యాఖ్యాత మరో నటుడికి జైలు ఖాయమంటూ నెట్టింట సెటైర్లు. సీఎం రేవంత్కు నమస్కరించని సీనియర్ నటి జయసుధ. ఇది ఒక బతికేనానని నేను చెప్తున్నా. ఎట్లా అంటే ఆ వీడియో ఫుటేజ్ ప్రస్తుతం నాకు స్కిప్ అయిపోయింది. కానీ ముఖ్యమంత్రి revanthreddy ఆడ వస్తా ఉన్నాడు, ఇట్లా ఇట్లా నడుచుకుంటూ వస్తా ఉన్నాడు. ఆడ యాంకర్ అంటా ఉన్నాడు, the honourable chief minister mister Kiran ఏదో సంథింగ్ పేరు ఏదో అన్నాడు. ఆ వీడియో ఉంది ఒక్కసారి చూపెట్టడానికి ప్రయత్నం చేస్తా. కిరణ్ ధరణ అన్నాడు, ఇజ్జత్ పోయే వ్యవహారం అక్కడ. నిజంగా చెప్పాలంటే ఇగో కిరణ కిరణ్ అక్కడ ముఖ్యమంత్రి revanthreddy గారు వస్తా ఉన్నారు. The honourable chief minister of Telangana is Kiran అన్నాడు. సరే మరి ఆయన జైల్లో ఉంటాడో తిహార్ జైల్లో చెప్పకూడదు తింటాడో కూడా అర్థం కాదు. ఇక ఆయన ఎగేసి గుంజుతా ఉంటారు. ఇక ఇప్పుడు నుంచి గుంజుడే గుంజుడు. అటు పోలీసులు, ఇటు వల్ల revanthreddy గూండాలు, పోలీసులు గూండాలు. ఇక అట్లనే జరుగుతుంది. ఇక చూడండి బ్రదర్, నువ్వు జర జాగ్రత్త ఉండు, జైలుకు పోయే అవకాశం ఉన్నది కాబట్టి. ఇక చూడండి ముచ్చట,
మన ప్రియతమ నాయకులు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ కిరణ్ కుమార్ గారు,
ఇజ్జత్ పోయి ఇజ్జత్ పోయే వారం ఇది. గంట గ్యాప్ తీసుకున్నాడు, గంట గ్యాప్ తీసుకున్నాడు ఆ పేరు గుర్తు తెచ్చుకోవడానికి. అల్లు అర్జున్ పిలిచిపోయిండు.
క్షమించాలి,
ఇక క్షమించుడు, ఇక క్షమించుడు ఏమి లేదు.
మన ప్రియతమ నాయకులు.
ఇక రేపు నువ్వు జైల్లో పోవాల్సిందే, జర జాగ్రత్తగా ఉండాలి. ఎట్లా అంటే ఎట్లా ఊటి కొడకనల్లో పారిపోవాలి, లేకుంటే రాష్ట్రాన్ని వదిలి పారిపోవాలి, అంతే తప్ప ఇప్పుడు నీకు ఆ యొక్క వెంటాడే శక్తి నీకు తెలియదు. పోలీసులు వస్తారు, revanthreddy యొక్క గూండాలు ఓయూ జేఏసీ అని పేర్లతోటి వచ్చి ఇంటి ముందు రాద్ధాంతం చేస్తూ ఉంటారు. అది పోలి జయసుధ గారు అట్లా నడుచుకుంటూ వస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి revanthreddy గారు ఈడ కూర్చున్నారు, తదితర సినీ నటులు ఇటు కూర్చున్నారు, కొందరు ఇటు కూర్చున్నారు. అటు నుంచి జయసుధ గారు ఇట్లా వస్తా ఉన్నారు, అందరి నమస్కారం చేసింది. ఈడ రేవంత్ రెడ్డిని చూడరు కూడా చూడలే. అటు నుంచి ఇటు వచ్చి మేడం గారు ఇటు వచ్చి కూర్చుని ఉండడం నాకు అనిపించింది, చీ చీ చీ, ఇంత విమానం తక్కువ, ఇంత ఇజ్జత్ తక్కువ బతుకు ఏదైనా ఉందా అంటే అది రేవంత్ రెడ్డిదే. అబ్బో ఆ గుండెకు ఆ గుండెకు దండం పెట్టాలి. ఎందుకంటే ఇన్ని ఇజ్జతులు, ఇన్ని అవమానాలు, ఆ ఇంత విమర్శలు చేస్తా ఉన్నా కూడా తట్టుకొని నిలబడతా ఉన్నా చూడండి. ఆ గుండెకి వేల వేల దండాలు అనుకోవాలి, పాట పాడాలి. కానీ ఎంత ఇజ్జత్ తక్కువ వ్యవహారం అంటే అట్లా రాష్ట్ర ముఖ్యమంత్రిని సైతం దేకకుండా, రాష్ట్ర ముఖ్యమంత్రిని దేకకుండా అసలు కన్నే కన్ను ఇట్లు ఇట్లు కూడా తిప్పలేదు, చూపు కూడా అటు పడలేదంటే revanthreddy ఎంత ఇమానం ఎంత ఇమానం సంపాదించుకున్నాడో, ఎంత ఇజ్జత్ సంపాదించుకున్నాడో మనకి ఇక్కడే అర్థం కావాలి. సినీ నటుడైన అల్లు అర్జున్ గారిని ఒక ఆట ఆడుకోవడంతో ఈరోజు అదే సినీ ఇండస్ట్రీలో రేవంత్ రెడ్డికి ఘోర అవమానం, ఘోరాతి ఘోర అవమానం. ఎంత అంటే ఒకరేమో రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ అంటాడు, జయసుధ గారేమో ఈడెవడో నాకు తెలియదు అన్నట్టుగా అటు నుంచి పక్క నుంచి వెళ్ళిపోయి పక్కన కూర్చుని ఎవరు. ఇంత నిజంగా చెప్తున్నా, కర్మ ఎవరిని విడిచిపెట్టదు. మనం చేసిన కర్మ మననే వెంటాడుతుంది. అది revanthreddy. ఇక నీకు నీ ఇజ్జత్ మానం ఏమైనా ఉంటే మీకు అవి అవి తగులుతాయి, అవి లేనోనికి ఆ ఆ మాట్లాడడం మాకే సిగ్గు అనిపిస్తుంది. అట్లాంటి వ్యవహారాలు ఉంటాయి revanthreddy తోటి.